అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Supreme court సంచలన తీర్పు, 60 నుంచి 90 ఏళ్ల వరకు ఉన్న వారందరికీ కూడా ఈ రోజు నుంచి మంచి శుభవార్త. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. తాత ఆస్తి మనవరాలికి వస్తుందా లేదా అన్న దాని మీద సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించడం జరిగిందండి. ముఖ్యంగా హిందూ వారసత్వ చట్టం ప్రకారంగా 2005 తర్వాత కుమార్తెలకు కోపర్సనరీ హక్కులు లభించినప్పటికీ వారి సంతానమైనటువంటి మనవరాలకు కూడా ఈ ఆస్తిపై పుట్టుకతోనే హక్కు ఉంటుందా అన్న ప్రశ్న తలెత్తుతుంది. అయితే కోపర్సనరీ అంటే హిందూ వారసత్వ చట్టంలో ఉపయోగించే పదం. ఇది నేరుగా జననం లేదా దత్తత ద్వారా పూర్వీకుల ఆస్తిలో చట్టబద్ధమైన హక్కు ఉన్న వ్యక్తిని అయితే సూచిస్తుందని చెప్పవచ్చు. ఇక సాంప్రదాయ చట్టం ప్రకారంగా ఈ హక్కు తండ్రి, అతని వంశపారంపర్య వారసులకు మాత్రమే వర్తించేది. అయితే 2005 సవరణ చట్టం ప్రకారంగా కుమార్తెలను కుమార్తెలతో సమానంగా పరిగణించి వారికి కూడా సమానమైన కోపర్సెనరీ హక్కును మంజూరు చేసింది. ఇటీవలే విశ్వంబర వర్సెస్ సునంద కేసులో బాంబే హైకోర్టు కూడా కీలక తీర్పు వెలువరించిందండి. ఇక్కడ కూడా ఒక మనవరాలు తన తల్లి తరపున పూర్వీకులైన వారి ఆస్తుల విభజనలో వాటా కోరుతూ క్లెయిమ్ చేస్తూ కేసు వేశారు. సో ఇక్కడ మనవరాలు పుట్టుకతోనే కోపర్సెన్సర్ కాదని బొంబాయి హైకోర్టు స్పష్టం చేసింది. ఆమె తన తల్లి మరణించిన తర్వాతే వారసత్వంగా ఆస్తిని పొందొచ్చని తెలిపింది. సో ఉమ్మడి కుటుంబ ఆస్తిలో కుమార్తెలకు సమాన హక్కులు కల్పించిన కుమార్తె పిల్లలు మాత్రం తమ తాత ఆస్తిలో వాటాను క్లెయిమ్ చేయలేరండి. ఇక మనవరాలు ఎక్కడ ఎందుకు అర్హురాలో కాదో కోర్టు స్పష్టం చేసింది. ఆమె తల్లి జీవించి ఉన్నందున హక్కు ఆమెకు మాత్రమే ఉంటుంది. అక్కడ తల్లి తన వాటాను విభజించాలని లేదా తనకు వాటా కావాలని దావా వేయలేదని పేర్కొంది. ఇక్కడ కుమారుడి మాదిరిగానే కుమార్తె మాత్రమే స్వయంగా కోపర్సెన్సర్ అవుతుంది, కానీ మనవరాలు తల్లికి సమానంగా ఇక్కడ హక్కులను పొందలేరని కోర్టు తెలిపింది. అందుకే ఆస్తి విభజనను డిమాండ్ చేసే హక్కు కేవలం కోపర్సెన్సనర్ అంటే కుమార్తెకు మాత్రమే ఉంటుంది, మనవరాలికి కాదని గుర్తించాలి. అయితే ఇక్కడ తాత, అతని కుమారుడు లేదా కుమారుడి వారసులకు లేకుంటే మరణిస్తే తప్ప ఇక్కడ వారసత్వం ద్వారా మాత్రమే మనవరాలికి ఆస్తి వచ్చే అవకాశం ఉంటుందని కోర్టు ఈ సందర్భంగా చెప్పింది.